హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. మీరు చూస్తున్నారు RJR properties అండి. మనకి సైట్ వచ్చేసి లో బడ్జెట్లో ఉందండి. మనకు వీడియోలోకి పోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు Subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సైటు మనకు ఆంధ్రప్రదేశ్లో వస్తుంది, తక్కువ ధరలో ఉంది. టైటిల్ పరంగా క్లియరు, మొత్తం 20 ఎకరాలు ఉంటుంది.
Audio Jungle.
ఈ 20 ఎకరాల సైట్ దగ్గరికి పోవడానికి మనకు హైదరాబాద్ నుంచి మ్యాప్ ఇది. కర్నూలు ప్రాంతము, నంద్యాల జిల్లా పరిధిలో వస్తుందండి ఈ ల్యాండ్. ఈ సైటు 20 ఎకరాల మ్యాంగో గార్డెన్ అండి. ఇందులో పెద్ద చెట్లు వచ్చేసి 375 ఉంటాయి. ఆల్రెడీ 4 సంవత్సరాలు క్రాప్ కాసింది. ఇంకో 8 ఎకరాలు వచ్చేసి చిన్న తోట ఉంటుంది, 2 సంవత్సరాలది అది. ఇందులో 1400 చెట్లు ఉంటాయండి. 4 ఎకర్స్ ఏమో వరి ఉంటుంది. పర్ ఎకర్ వచ్చేసి మనకు 17 lakhs coat చేస్తున్నారండి. 2 సోలార్ ప్యానెల్స్ ఉంటాయి, ఒక పెద్ద బావి. ఈ బావి ఒకటి సరిపోతుందండి, అన్ని వాటర్ ఉన్నాయి. మనకి ఇది నంద్యాల డిస్టిక్ వస్తుందండి, కొత్తపల్లి మండల్ వస్తుంది, వీరాపురం విలేజ్ వస్తుందండి. అంటే ఇది కర్నూలు ప్రాంతం, ఆంధ్రప్రదేశ్లో వస్తుంది. టైటిల్ పరంగా చాలా క్లియర్ ఉందండి. మనకు హైదరాబాద్ నుంచి జస్ట్ 233 కిలోమీటర్ చూపిస్తుందండి. వాటర్ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. 45 ఫీట్ మెటల్ రోడ్ ఉంటుంది. వీరాపురం విలేజ్ పరిధిలో వస్తుందండి. ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. రోడ్ యాక్సెస్ అయితే చాలా బాగుంది. మనకు 40 ఫీట్ మెటల్ రోడ్ అంటే చాలా బాగా మంచి రోడ్ అది యాక్సెస్. వీళ్ళు ఏందనంటే కొంచెం అర్జెంట్ ఉంది. మనకు రేటు కూడా చాలా తక్కువలో కోట్ చేస్తున్నారు, జస్ట్ 17 lakhs. Negotiation ఉంటుందండి. చాలామంది తక్కువ ధరలో అడుగుతున్నారు, ఎందుకనంటే మామిడి తోటలు దొరకట్లేదండి. అది కూడా తక్కువ ధరలో ఉన్నాయి కానీ తక్కువ ధరలో దొరకట్లేదు. చాలామంది తోట తోట అని చాలామంది నాకు కాల్ చేశారు తక్కువ ధరలో. ఇదైతే వారికైతే చాలా బెస్ట్ అని చెప్పుకోవాలి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఆంధ్రప్రదేశ్లో కర్నూలు ప్రాంతంలో ఉందండి. ఇది హైదరాబాద్ నుంచి జస్ట్ 233 కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుంది. పర్ఫెక్ట్ అండి సైట్ అయితే. ఒక డాక్టర్ది. కావలసిన వారు మనకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తీసుకోవచ్చండి.